Kuravi మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పంచాయతీ సెక్రటరీల మూడు సంఘాలు కలిసి తెలంగాణ పంచాయతీ సెక్రటరీ జేఏసీగా కురవి మరియు సిరోల్ మండల కార్యదర్శులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ జేఏసీలో అధ్యక్షులుగా గుగులోతు రాము, గౌరవ అధ్యక్షులుగా సతీష్, జనరల్ సెక్రటరీగా రమేష్, కన్వీనర్స్ గా శ్రీహరి, వెంకటేశ్వర్లు మరియు సభ్యులుగా రాజు, ఎండి కరిష్మా, రజిత, వెంకటేష్, తుపాకుల అశోక్లను ఎన్నుకోవడం జరిగింది.
ఉమ్మడి కురవి మండల మరియు సీరోల్ మండల పంచాయతీ కార్యదర్శుల ఉమ్మడి జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యందు భాగంగా మా ఉమ్మడి జేఏసీ అధ్యక్షుడిగా గుగులోతు రాముగా ఎన్నిక చేసుకోవడం జరిగింది. జనరల్ సెక్రటరీగా నన్ను అనగా జె రమేష్ను, జటంగి రమేష్ని ఎన్నుకోవడం, నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ, మా కార్యదర్శులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పటి నుంచి మా యొక్క సమస్యలపైన మేమందరం కృషి చేస్తూ అందరినీ కలిసికట్టుగా మేము మా యొక్క సమస్యలు పోరాడుతూ మా యొక్క విధులు నిర్వహిస్తామని మీకు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మా కార్యదర్శులకు, మా అధ్యక్షుడు గారికి, మా కన్వీనర్లకి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
ఈరోజు కురవి మండలం, సీరోల్ మండలం రెండు మండలాలు కలిసి 55 గ్రామ పంచాయతీ కార్యదర్శులం జేఏసీగా ఏర్పడడం జరిగింది. ఈ జేఏసీకి అధ్యక్షునిగా గుగులోత్ రాము అయిన నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకు సహకరించిన మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా జేఏసీ కమిటీలో గౌరవ అధ్యక్షులుగా సతీష్ కుమార్ గారిని మరియు జనరల్ సెక్రటరీగా జాటంగి రమేష్ గారిని మరియు కన్వీనర్గా వాంగుడు శ్రీహరి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ జేఏసీ ఉమ్మడిగా కార్యదర్శుల యొక్క సమస్యలపై ఐకమత్యంతో పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ జేఏసీ యొక్క ముఖ్య ఉద్దేశం పంచాయతీ కార్యదర్శులు ఫీల్డ్ లెవెల్లో అనుభవిస్తున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మేము జేఏసీగా ఏర్పడడం జరిగింది. అదేవిధంగా 2019లో 9,000 మంది జేపీఎస్లను గత ప్రభుత్వం రిక్రూట్ చేసుకోవడం జరిగింది. 3 సంవత్సరాల ప్రొబేషనరీ పీరియడ్తో మేము ఉద్యోగంలోకి వచ్చాము. కానీ ఆ తర్వాత గత ప్రభుత్వం ఒక సంవత్సరం దాన్ని ఎక్స్టెండ్ చేసి 4 సంవత్సరాలుగా దాన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఆ 4 సంవత్సరాల సర్వీస్ని మేము కోల్పోవడం జరిగింది. ఆ సర్వీస్ని మాకు కలుపుతూ మాకు న్యాయం చేయాలని చెప్పి మా జేఏసీ ప్రధాన డిమాండ్గా మేము తెలియజేస్తున్నాము. ఇంకొకటి, 317 జీవోని రద్దు చేసి ఎవరి జిల్లాలకు వాళ్ళకు ట్రాన్స్ఫర్లు చేయాలని చెప్పి ఇంకో డిమాండ్ చేస్తున్నాము. ఇంకో విధంగా రాష్ట్రం మొత్తంలో 1100 మంది ఓపీఎస్లు పనిచేస్తున్నారు. ఆ ఓపీఎస్లకి కేవలం 15,000 రూపాయలు మాత్రమే నెలసరి జీతం ఇవ్వడం వల్ల.